ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. షార్ట్ వీడియోలో దైవ ప్రసాదాలు, దేవుడికి ఏ పత్రాన్ని ఏ పువ్వుని సమర్పిస్తే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో తెలుసుకుంటున్నాం. ఇప్పుడు మనం పాటలీ పత్రం. ఈ పాటలీ పత్రాన్ని తెలుగులో కలిగొట్టు అంటారు, కమ్మరి చెట్టు అని కూడా అంటారు. కలిగొట్టు, కమ్మరి చెట్టు అని కూడా అంటారు. సంస్కృత నామం పాటలీ పత్రం. ఎవరైనా సరే మీ కులదేవత తెలిసిన వారు ఈ పత్రంతో పూజ చేస్తే వారికి తీర్థయాత్రలు అంటే మీరు కాశీ, గయా, వారణాసి ఇలా పుణ్యక్షేత్రాలు వెళ్ళి వచ్చిన ఫలితము, అలాగే పుణ్యనదుల్లో స్నానం చేసిన ఫలితాన్ని ఈ పత్రం ద్వారా పూజ చేయడం ద్వారా లభిస్తుంది. ఎవరికైనా సరే మీరు ఇలా పత్రాలతో పూజ చేసేవారు ఖచ్చితంగా మీ ఇష్టదేవనామాన్ని కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లు లైక్ చేసి పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.